Friends, welcome back to my YouTube channel Glory's world channel. Okay, మేము ముందుకు వచ్చేసి ఒక మంచి విషయాన్ని తెలియపరచడానికి మేము ముందుకు వచ్చాను. చూడండి ఫ్రెండ్స్, నేను ఇవి వచ్చేసి నేను బుక్ చేసుకున్నాను. ఎట్లా బుక్ చేసుకున్నాను ఏంటనే ఈ ఆయిల్ ప్యాకెట్ వచ్చేసి స్విగ్గీ అనే ఆప్షన్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో ఇన్స్టా కింద instamart ఉంటాయి కదా, దాంట్లో నేను వచ్చేసి ఇది బుక్ చేసుకున్నాను. ఈ ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్ వచ్చేసి మా వాళ్ళు వెనక వాళ్ళు వచ్చేసి షాప్కి వెళ్తే 160 రూపీస్ తీసుకున్నారు. కానీ నాకు మాత్రం ఓన్లీ 139 రూపీస్కి వచ్చారు. మరి మీరు బుక్ చేసుకోండి. నాలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ వాళ్ళు చాలామంది ఉంటారు కదా, మరి నాకు లోటు బడ్జెట్ మనీ అనేది నాకు చాలా ఉన్నప్పుడే ఏమంటారు కదా ఫ్రెండ్స్, ఉన్నప్పుడు ఉట్ల పండుగ, లేనప్పుడు లుట్ల పండుగ అంటారు. అంటే ఉన్నప్పుడే నేను బుక్ చేసుకున్నానే, మీరు కూడా బుక్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇది మైసూర్ శాండల్ సోప్ వచ్చేసి నేను విశాల్ మార్ట్లో 240 రూపీస్కి వచ్చేసి నేను చేంజ్ చేయమని బుక్ చేసుకున్నాను పోయిన మంత్. కానీ నాకు ఇప్పుడు వచ్చేసి ఎంతకు వచ్చిందంటే ఓన్లీ 213 రూపీస్, అంటే 30, 30, 40 రూపీస్ నాకు 45 రూపీస్ దాకా నాకు సేఫ్ అయింది ఫ్రెండ్స్. ఇది ఏంటంటే ఫ్లిప్కార్ట్లో బుక్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇది 600 గ్రామ్స్ ఎంత సెట్ చూడండి ఫ్రెండ్స్, చూడండి మెగా ప్యాక్ ఇది. ఇది డాబర్ పేస్ట్. నాకు ఓన్లీ 500 గ్రామ్స్కే నాకు 305 రూపీస్ తీసుకున్నారు. కానీ ఇప్పుడు నాకు వచ్చేసి ఇది ఎంతకు వచ్చిందంటే చాలా తక్కువకు వచ్చింది. 271 రూపీస్కే 600 గ్రామ్స్ వచ్చింది ఫ్రెండ్స్. చూడండి కదా ఎంత బెనిఫిట్. నెక్స్ట్ వచ్చేసి సర్ఫ్ ఎక్సెల్ ఈజీ వాష్. నాకు చాలా ఇష్టం ఈ పౌడర్ అంటే, నాకు మంచి మంచి స్మెల్ వస్తుంది కాబట్టి నేను ఇదే వాడతాను, బట్టలు ఉతుక్కుంటాను కదా. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదేంటంటే నేను ఓన్లీ 500 గ్రామ్స్ అనేది తీసుకునేది. 500 గ్రామ్స్కి నాకు వచ్చేసి 89 రూపీస్ దాకా పడింది. కానీ నాకు ఇప్పుడు ఒక ఆఫర్ లెక్క చూసాను, 1.5 అంటే కేజీన్నర ప్యాకెట్ నాకు ఇది నాకు ఎంతకు వచ్చిందండి, చాలా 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 తక్కువ. సర్ఫ్ ఎక్సెల్ ఎంత 208 రూపీస్ కంటే నాకు 35 రూపీస్ దాకా సేఫ్ అయింది దీనివల్ల. ఓకేనా, ఇది చూడండి, ఇది ఫ్లిప్కార్ట్లో కూడా. సెన్సోడైన్ బ్రష్, ఇది చాలా సాఫ్ట్ అన్నట్టు చాలా బాగుంటుంది బ్రషెస్. నేను ఎన్ని ఇయర్స్ అయినా ఇదే వాడతాను. అయితే చూడండి ఫ్రెండ్స్, ఇవి ఎన్ని ఉన్నాయి, 1 2 3 4 4 బ్రషెస్కి ఒకటి కొంటేనే 50 రూపీస్ జమాన్లో కొన్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఎంత ఉందో దీని కాస్ట్ వచ్చేసి. ఓకే చూడండి, దీని కాస్ట్ వచ్చేసి యాక్చువల్గా 160 రూపీస్, కానీ నాకు ఎంతకు వచ్చిందండి, ఓన్లీ 98 రూపీస్కి వచ్చింది ఫ్రెండ్స్. ఎంత సేఫ్ చూడండి, 140 చూడండి ఇక్కడ ఎంత ఉన్నది, 160 మైనస్ చేయండి, 160 మైనస్ 98 రూపీస్, ఎంత సేఫ్ కదా. ఇది కూడా నేను ఫ్లిప్కార్ట్లో బుక్ చేసాను. ఇది ఫ్రెండ్స్ నా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కాబట్టి నా దగ్గర ఎక్కువ అమౌంట్ అనేది ఉండదు. ఉన్నప్పుడే ఏమంటారు కదా ఫ్రెండ్స్, ఉన్నప్పుడు ఉట్ల పండుగ, లేనప్పుడు లొట్ల పండుగ, అంతే కదా ఫ్రెండ్స్. ఉన్నంతలోనే సంతోషపడాలి. కాబట్టి నేను బుక్ చేసుకున్నానే. నాలాంటి పరిస్థితులు ఉన్న వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. ఏ ఇది కూడా వీడియోనా, ఇది అవసరమా అని మీరు అనుకోవచ్చే, కానీ నాకు ఇది ఎక్కువేనండి. మీకు ఇది తక్కువ కావచ్చు, నాకు ఇది చాలా ఎక్కువనేనండి. మాలాంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళకి ఇది యూజ్ అవుతుందని, ఇది కొంతమందికి ఉపయోగపడుతుంది తెలిస్తే కనుక దీన్ని కొంచెం నెగ్లెక్ట్ చేయకండి. నాలాంటి పరిస్థితులు నాకు షేర్ చేయండి, వాళ్ళు కూడా బుక్ చేసుకుంటారు కదా. అందరూ బాగుండాలా, అందులో మనం ఉండాలా. ఇదే ఫ్రెండ్స్, ఇది నా కాన్సెప్ట్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe.